నమస్తే, welcome to N H T V. జర్మనీలో మతోన్మాదులు రెచ్చిపోయారు. శరణార్థులుగా వచ్చి ఆఖరికి ఆ దేశంలో వాళ్ళనే తన్ని తరిమేసేటువంటి పరిస్థితికి వచ్చారు. నిజానికి ఇది కేవలం జర్మనీకి మాత్రమే పరిమితం కాలేదు, చాలా దేశాలు ఇదే సమస్యను ఎదుర్కొంటున్నాయి. అటు ఫ్రాన్స్ కానీ, బ్రిటన్ కానీ, స్పెయిన్, బెల్జియం, కాస్త అటు ఇటుగా యూరోపియన్ కంట్రీస్లో చాలా దేశాల్లో ఇదే పరిస్థితి కనిపిస్తోంది. ఈ జర్మనీలో తాజాగా జరిగినటువంటి ఒక సంఘటన, ఒక ఇస్లామిస్ట్ కారుతో దాడి చేసి చాలామంది, అంటే రెండు వందల మందికి పైగా గాయపడ్డారు, ఒక ఐదుగురు చనిపోయారు, ఒక నలభై మంది పరిస్థితి చాలా విషమంగా ఉంది. అసలు ఎందుకు ఈ దాడి చేశాడు? జర్మనీలో ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ఏంటి? Let's discuss. నాతో జాయిన్ అవుతున్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
రాజు గారు నమస్కారం.
ఈ జర్మనీలో జరిగినటువంటి ఇన్సిడెంట్ మనం ఇంతకుముందు చూసాం. బ్రిటన్లో అల్లర్లు, అన్రెస్ట్, ఫ్రాన్స్లో అన్రెస్ట్, ఇప్పుడు జర్మనీలో ఏంటి? ముందుగా ఈ జర్మనీలో ఏం జరిగిందో మాట్లాడుకుందాం, తర్వాత we can talk about other European countries.
So మొదటిగా ఈ క్రిస్మస్ జరుపుకుంటున్న మిత్రులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. కానీ ఇప్పుడు మనం చూస్తోంది ఏంటంటే germany అలాగే యూరోప్లో వాళ్ళు ముందు ఎంత స్వేచ్ఛగా క్రిస్మస్ జరుపుకునేవారో ఇప్పుడు అలా జరుపుకోలేని పరిస్థితి.
అవును
ఎందుకంటే మన వాళ్ళ ఇప్పుడు ఈ అటాక్ జరిగింది మన డిసెంబర్ ఇరవయో తారీఖున అటాక్ జరిగింది. అది ఎక్కడంటే మ్యాక్డేబర్గ్. మ్యాక్డేబర్గ్ అనేది మన బెర్లిన్ ఏదైతే ఉందో అక్కడి నుంచి ఒక నూట యాభై కిలోమీటర్లు ఉంటుందండి. చాలా మంది, కొంతమంది ఒక చిన్న పిల్లలు అలాగే రెండు వందల మంది గాయపడ్డారు కూడా ఆ ఇన్సిడెంట్ లో.
అవును
అది చేసిన వ్యక్తి తాలీబ్, తాలీబ్ అంటారు. అతను సౌదీ అరేబియా నుంచి వచ్చి ఇక్కడ జర్మనీలో ఏదో సైకియాట్రిస్టు, సైకోథెరపిస్టు అలా అన్నారు. కానీ అతను రావడంతో అసలు ఇది ఏదో ఒక
అతను రావడం కూడా ఎథీస్ట్గా వచ్చాడు. తనను తాను ఎలా ఇంట్రడ్యూస్ చేసుకున్నాడంటే, వచ్చినప్పుడు ఎథీస్ట్గా వచ్చాడు. నేను ఇస్లాం నేమ్ ఫాలో కాను, నేను ఒకప్పుడు ఉండేవాడిని, ఇప్పుడు నాకు అసలు దేవుడి పైన నమ్మకం లేదు అని చెప్పి ఎథీస్ట్గా వచ్చాడు. అలాంటి ఒక ముసుగు వేసుకుని తర్వాత అతను తన నిజ స్వరూపాన్ని బయటపెట్టాడు.
యాక్చువల్లీ చెప్పాలంటే ఆ వ్యక్తి మీద సౌదీ అరేబియా వాళ్ళు లేకపోతే యుఏఈ వాళ్ళు వాళ్ళు వార్నింగ్ కూడా ఇచ్చారనమాట. మన వాళ్ళ ఇతన్ని మనం ఇచ్చేసేయండి, ఇతని ఆలోచన ధోరణి సరైంది కాదు, ఇతని వల్ల ఇటువంటి వాళ్ళని మీరు ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి అసలం ఇస్తుంటే మీకు రాను రాను మీకు చాలా కష్టాలు మీరే కొని తెచ్చుకుంటున్నారు అని ఒక వార్నింగ్ కూడా ఇచ్చేశారు. సో ఈ ఇటువంటి వాళ్ళని తీసుకురావడంతో ఏమైందంటే ఆ అటాక్ అయిన తర్వాత అసలు ఇంకా ఎందుకు చేశాడు ఇతను ఇలా అనేది ఇంకా దాని మీద ఇన్వెస్టిగేషన్ నడుస్తోంది. కానీ అక్కడ ఉండే పబ్లిక్ కి వాళ్ళందరికీ ఇంకా భయభ్రాంతుల్ని లోనయ్యారనమాట. యాక్చువల్ చెప్పాలంటే, ఎందుకంటే వృత్తిరీత్యా నేను ఆ, germany లో కూడా ఒక సంవత్సరం పాటు పనిచేశాను నేను. ఇక్కడ యాక్చువల్లీ క్రిస్మస్ మార్కెట్ అంటే చాలా బాగుంటుంది. అంటే మనకి ఇక్కడ దీపావళికి అసలు మార్కెట్ ఎలా మొత్తం అరేంజ్ చేస్తారో అక్కడ దగ్గర దగ్గర ఒక పదిహేను ఇరవై రోజులు వాళ్ళకి మొత్తం లైటింగ్లు అవన్నీ చాలా బాగా చేస్తారు. ఇది ఏంటంటే ఈ క్రిస్మస్ ఎస్పెషల్లీ మనకి చూసుకుంటే యూరోప్ లో పెద్ద పెద్ద సిటీలు ఏవైతే ఉన్నాయో, వియన్నా కానివ్వండి, ప్రాగ్, ఇటువంటివి ఏవైతే ఉన్నాయో టూరిజం కూడా బాగా అట్రాక్ట్ చేస్తుంది. సో అటువంటిది ఇక్కడ అంటే ఎప్పుడో ఫోర్టీన్త్ సెంచరీ ఫిఫ్టీన్త్ సెంచరీలో అప్పుడు స్టార్ట్ అయింది, germany లో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి అది అలా కంటిన్యూ అవుతూ వచ్చింది. అయితే అది దగ్గర దగ్గర ఒక సెవెంటీ త్రీ బిలియన్ పౌండ్స్ రెవెన్యూని జనరేట్ చేస్తుంది. అంటే ఎకానమీ పరంగా చూసుకుంటే కొన్ని మిలియన్స్ ఆఫ్ the టూరిస్టులు వస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏంటంటే అదొక ఎకనామిక్ యాక్టివిటీ లాగా. సో అక్కడ లోకల్లీ ఉండే చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళు వాళ్ళందరూ వస్తారు. అంటే వాళ్ళ యూరోపియన్ స్ట్రాటజీ చూసుకుంటే ఎస్పెషల్లీ germany లో ఇదే కాదు, మనకు అక్టోబర్ లో చూసుకుంటే అక్టోబర్ వాళ్ళు ఏదో బీర్ ఫెస్టివల్ ఏదో అంటారు అక్కడ మ్యూనిక్ ప్రాంతంలో. సో అటువంటివి కూడా అలా చేసుకుంటూ వచ్చి అవన్నీ కూడా ఇంపాక్ట్ అయ్యాయి దీనివల్ల, ఈ అటాక్ వల్ల. సో ఏం చేశారు ఇప్పుడు దీనివల్ల, ఈ మ్యాగ్డెబర్గ్ వల్ల ఇంకా సెక్యూరిటీని చాలా టైటన్ చేశారు. పబ్లిక్ సెంటిమెంట్ కూడా అటెండెన్సీ కూడా తగ్గిపోయింది. సో ఇంకా స్లోగా భయం కూడా మొదలవుతుంది.
నేను నేను విన్నది ఏంటంటే నేను విన్నది ఏంటంటే వీళ్ళు కూడా కొంత కొన్ని చోట్ల ఒక్కడే దేవుడు, మీరు ఇటువైపు రండి, ఇతన్నే నమ్ముకోండి అని చెప్పి ఈ చర్చిల బయట నిల్చోవడము, పాంప్లెట్స్ పంచడము, తర్వాత ఆ పాంప్లెట్స్ పంచడం వరకు ఉంటే పర్వాలేదు, ఇలాంటి ఘటనలు కూడా జరుగుతున్నాయి. అంటే ఇక్కడ కూడా జనరల్గా ఇప్పుడు క్రిస్టియన్స్ క్రిస్టియన్ దేశాలకు వీళ్ళు సవాల్ విసురుతున్నారేమో అనిపిస్తోంది. వాళ్ళు విశ్వవ్యాప్తం చేద్దామనేటువంటి ఆలోచనలో ఒకవైపు ఉంటే వీళ్ళు వాళ్ళకే సవాల్ విసురుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
అంటే ఇప్పుడు ఒకటేంటంటే ఇది రాను రాను ఏమవుతుందంటే అది చాలా ఇంకా లిబరల్ పేరుతో వీళ్ళు ఎంతమందినైతే ఈ మిడిల్ ఈస్ట్ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు ఎంతమంది అయితే వాళ్ళని అలౌ చేశారో, ఇప్పుడు వాళ్ళ పాపులేషన్ విపరీతంగా పెరిగిపోయి వీళ్ళ పండగలు వీళ్ళు స్వేచ్ఛగా చేసుకోలేని పరిస్థితికి వచ్చేసారు అక్కడ. ఇంకా రాను రాను అక్కడ ఏమవుతుందంటే ఇంకా జనాభా కూడా తగ్గిపోతుంది. అంటే పాపులేషన్ కంట్రోల్ లేకపోతే కొంతమంది అసలు ఎందుకు పాపులేషన్, ఆల్రెడీ భూమి ఎంత ఇంతమంది పాపులేషన్ ఉన్నారు కదా, మనం పిల్లల్ని ఎందుకు కనడము, మన జంతువుల్ని లేకపోతే కుక్కల్ని వాళ్ళనే పిల్లలుగా పెంచుకుందాము అన్న ఆ ధోరణి ఎక్కువైపోవడంతో ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోయిన వాళ్ళు వాళ్ళ మతాన్ని, అంటే ఒక్క germany అనే కాదు యూకేలో కూడా చాలా, లండన్ కానివ్వండి, బర్మింగ్హామ్ కానివ్వండి, అలాగే ఫ్రాన్స్ లో కూడా చాలా ప్రాంతాల్లో అలాగే జరుగుతోంది, స్పెయిన్ లో కూడా అలాగే జరుగుతోంది. అందుగురించి ఈ వీట్ల మీద మనకు యాక్చువల్ చూసుకుంటే పెద్ద పెద్ద వరల్డ్ లీడర్స్ కూడా చాలా స్ట్రాంగ్ గా రియాక్ట్ అయ్యారు. ఇప్పుడు మన ఎలన్ మస్క్ అయితే ఆ వాళ్ళ german ఛాన్సలర్ ని ఓలాఫ్ స్కోల్స్ అండ్ ఇన్కంపిటెంట్ ఫూల్ అన్నాడు. సో అలాగే మిగతా వాళ్ళు ఇప్పుడు ఏంటంటే రైట్ వింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని చూపించి ఇంకా స్ట్రాంగ్ అవుతున్నారు. మన ఒక ఆయన ఉన్నారు, డచ్ పొలిటీషియన్ ఉన్నారు వైల్డర్స్ అని, వారు కూడా ఏంటంటే నేను అరే ఇరవై ఏళ్ళ నుంచి ఇదే చెప్తున్నాను రా, మీరు బార్డర్స్ అలా ఓపెన్ చేయకండి అని చెప్తున్నా, ఎన్నిసార్లు ఇన్సిడెంట్ అవుతున్నా సరే మీరు ఒక క్రొకడైల్ టీయర్స్ ఇస్తారు, మళ్ళీ నార్మల్ అయిపోతుంది. దీని ఇంపాక్ట్ చూస్తే చాలా మటుకు ఫ్రాన్స్ లో మళ్ళీ ఒక ఆవిడ ఎవరైతే ఫార్ రైట్ ఉన్నారో లీ పెన్, ఆవిడ వచ్చే మళ్ళీ పవర్ లో వచ్చే అవకాశం కనిపిస్తోంది. సో అందు గురించి ఈ చిన్న ఇన్సిడెంట్ అదేదో germany లో ఒక ప్రాంతంకి పరిమితమైంది కాదు, ఇది వైడ్ స్ప్రెడ్ అవుతోంది.
అవును,
సో ఇంకా మిగతా ఏంటంటే మామూలుగా అంటే మంచి ఉద్దేశంతోనే వెళ్ళి అక్కడ పని చేసుకోవాలి, ఏమైనా చెయ్యాలి అనే వాళ్ళకు కూడా వీసాలు కానీ ఇవన్నిటికి కూడా చాలా టైట్ అయిపోతుంది ఇంకా రాను రాను.
యా ఎవన్ ఇప్పుడు germany లో ఇది జరగడం ఇది ఫస్ట్ టైం కాదు. ఇంతకుముందు కూడా రెండు వేల I think year కరెక్ట్గా గుర్తులేదు కానీ ఇంతకుముందు కూడా ఒక యువకుడు బస్సులో విచక్షణారహితంగా ప్రయాణికులను ఒక చో గుద్దేయడం జరిగింది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇజ్రాయెల్ ఎంబసీపై కూడా దాడి చేసేటువంటి ప్రయత్నం జరిగింది గతంలో. ఇది ఫస్ట్ టైం కాదు germany లో ఈ ఈ తరహా ఘటనలు జరగడం.
ఇంకోటి కూడా ఈ మధ్య ఒకటి సోషల్ సోషల్ మీడియాలో ఒకటి చూశాను, ఒక వీడియో. ముందు క్రిస్మస్ హాలిడేస్ అనేవారు ఆర్ క్రిస్మస్ మార్కెట్స్ అనేవారు. ఇప్పుడు హాలిడే మార్కెట్స్ అని చేంజ్ అయిపోయింది. అంటే వాళ్ళు క్రిస్మస్ మేము జరుపుకుంటున్నాము అని చెప్పలేని స్టేజ్కి వచ్చేసారు అక్కడ.
అవును,
సో ఇంకోటి చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఈ ఇంటర్నెట్ వల్ల ఐఎస్ఐఎస్ వాళ్ళు చాలా మటుకు రాడికలైజేషన్ అవన్నీ కూడా యూరోప్ లో ఎక్కువ తీసుకెళ్ళిపోయారు. ఎస్పెషల్లీ ఒక టూ థర్డ్ వరకు ఎవరైతే పట్టుబడిన ఈ రాడికలైజేషన్ అయిన వాళ్ళు యూరోప్ లో, వెస్టర్న్ యూరోప్ లో చూసుకుంటే వాళ్ళందరూ టీనేజర్స్. అంటే వాళ్ళ ఆ- ఆవేశంలో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియని స్టేజ్ లో ఉండే వాళ్ళని ఇలా రె- సో అది చాలా ఇంకా యూరోప్ లో ఇంకెక్కడ దారి తీస్తుందో ఎవరు చెప్పలేని పరిస్థితికి వెళ్తోంది యూరోప్.
కరెక్ట్. అండ్ వీళ్ళు శరణార్థులుగా వచ్చి పాపులేషన్ ఇప్పుడు మన దేశంలో ఎలాగైతే డెమోగ్రఫిక్ చేంజెస్ జరుగుతున్నాయో germany లో కూడా నేను కొంత స్టడీ చేశాను. రెండు వేల పదిలో చూసుకుంటే ముస్లిమ్స్ జనాభా ఫోర్ పాయింట్ వన్ పర్సెంటేజ్ ఉండేది సుమారుగా. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు లెక్కల ప్రకారం చూస్తే ఆరు పాయింట్ ఆరు శాతం కనిపిస్తోంది. సో ఇదే వేగంతో పెరిగితే బై ట్వంటీ ఫిఫ్టీ ఇది నైన్టీన్ పర్సెంట్ పంతొమ్మిది శాతానికి వెళ్ళినా ఆశ్చర్యం లేదు. అంటే ఇప్పుడు ఇక వాళ్ళని త అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళని తన్ని తరిమేసేటువంటి పరిస్థితి వచ్చినా ఆశ్చర్యపోవాల్సినటువంటి పని లేదు.
అంటే మనం చూసుకోవాల్సింది అక్కడ యూరోప్ లో కూడా అక్కడ ఉండే పాపులేషన్ ఏజింగ్ పాపులేషన్.
అవును.
సో అందు గురించి ఇంకా అక్కడ పాపులేషన్ పెరగాలన్నా ఏమవ్వాలన్నా సరే ఇలా ఎవరైతే వచ్చారో వాళ్ళు పాపులేషన్ పెంచాలి. ఎప్పుడైతే వాళ్ళ పాపులేషన్ పెరుగుతుందో అక్కడ యూరోప్ లో వాళ్ళ క్రమేపీ స్థానికంగా ఉండే వాళ్ళది పట్టు పోతుంది. ఇంకా దాంతో ఏమవుతుందంటే ఇంకా యూరోప్ లో అంటే అందరూ భయపడుతుందే జరగబోతోందా అనేది ఒకటి ఉందన్నమాట. సో అది యూరోప్ ఇంకా చాలా డిస్టర్బ్డ్ గా ఉంటుంది అనేది చాలా మంది ప్రముఖులు ఆర్టికల్స్ రాశారు, దాని మీద వాళ్ళ ఒపీనియన్ వ్యక్తపరిచారు. అండ్ వివిధ మార్గాల్లో వాళ్ళు ఎక్కడైతే దాన్ని ఇలా ఆపాలి అని ఎవరైతే ఎన్నో ఏళ్ల నుంచి ప్రయత్నం చేస్తున్నారో అవి ఇంకా జరుగుతూనే ఉంటాయి. అక్కడే కాదు, మనం ఇక్కడ చూసుకుంటే కేరళలో కూడా ఆ మనకి అక్కడ మరి క్రిస్టియన్స్ అంత ఓపెన్ గా చేయగలుగుతున్నారా లేదా అనేది కూడా చూసుకోవాలి అక్కడ. అందు గురించే కొంతమంది వాళ్ళ మత పెద్దలు కూడా మోదీ గారితో సత్సంబంధాలు ఏర్పరచుకుని అక్కడ కూడా కొంచెం స్ట్రిక్ట్ గా చెయ్యాలి, టైట్ చేయాలి, సెక్యూరిటీని టైట్ చేయాలి అనేది చర్చలు కూడా జరుగుతున్నాయి ప్యారలల్లీ.
అదే అదే germany కావచ్చు, లేకపోతే యూకే కావచ్చు. యూకేలో ఈ సమస్య చాలా ఎక్కువగా ఉంది, ఫ్రాన్స్లో కూడా అలాగే ఉంది. అంటే ఆఫ్టర్ ఇదే ఇది గనక అరికట్టకపోతే, లేకపోతే ఏదో ఒక చర్యలు తీసుకోకపోతే after few years, maybe ten years తర్వాత, ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత పూర్తి ఇస్లామిక్ కంట్రీస్గా మారిపోయినా ఆశ్చర్యపోని అవసరం లేదు ఇదే గనక జరిగితే. ఏమంటారు?
అంటే ఇప్పుడు వరల్డ్ వైడ్ చూసుకుంటే ఏమవుతుందంటే ఇప్పుడు బ్యాటిల్ నడుస్తుందండి. ఓకే, ఒక పక్కన ఆహ్, కన్జర్వేటివ్స్ కానివ్వండి, కానీ వాళ్ళకి కన్జర్వేటివ్స్కి ఏమంటున్నారంటే ట్రెడిషనల్గా ఉండే వాళ్ళకి ఏమంటున్నారంటే రైట్ వింగ్ అంటున్నారు. వారికి ఒక పక్కన, ఇంకోటి ఇస్లామిక్ రాడికలైజేషన్, లెఫ్టిస్టులు, లిబరల్, వారు ఇల్లిబరల్ వాళ్ళు ఏమంటారు మరి నాకు తెలియదు. ఇంకా వోక్ థాట్ ప్రాసెస్ ఇవన్నీ ఉండేది, దాని మధ్య బ్యాటిల్ నడుస్తుంది. ప్రస్తుతం అయితే రైట్ వింగ్ అయితే చాలా స్ట్రాంగ్ అవుతున్నారు, మనం యుఎస్ లో చూసాము. సో అందు గురించి స్లోగా మరి ఇక్కడ కూడా అలాగే వస్తారని అనుకుంటున్నారు, యూరోప్ లో కూడా కొన్ని దేశాల్లో. అలాగే కెనడాలో చూసుకుంటే వాళ్ళు కూడా ఇప్పుడు జస్టిన్ ట్రూడో పొజిషన్ పోయే దానికి వచ్చేసాడు, మళ్ళీ వాళ్ళు కన్జర్వేటివ్స్ వచ్చే వస్తారు అని అనుకుంటారు. అంతే, ఈ బ్యాటిల్ నడుస్తూ ఉంటుంది. సో దీంట్లో మరి ఎలా ఉంటుంది అని చెప్పడం కాదు, నిర్దిష్టంగా ఇలా జరుగుతుందని ఎవరు చెప్పలేరు. సో ఎవరికి అంత దివ్య దృష్టి కూడా లేదు కాబట్టి. కానీ ఇప్పుడు కరెక్టివ్ మెజర్స్ తీసుకోకపోతే అది అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
అదే అంటున్నాను, ఎవరు ఊహించి మనం చెప్పలేం. కానీ ఇప్పుడు గతంలో ఇంత ఉండేది, ఇప్పుడు ఈ స్థాయికి వచ్చింది. దీన్ని కరెక్టివ్ మెజర్స్ తీసుకోకపోతే డెఫినెట్గా అక్కడికి వెళ్ళడానికి పాసిబిలిటీ ఉంది కదా. అది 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 germany అవనివ్వండి, ఫ్రాన్స్ అవనివ్వండి, స్పెయిన్ అవనివ్వండి, బెల్జియం అవనివ్వండి, అది భారతదేశం అయినా కూడా అదే పరిస్థితి. మన దగ్గర కూడా అదే సమస్య ఉంది కదా, మన దేశంలో కూడా ఉంది కదా. చాలా రాష్ట్రాల్లో ఇప్పటికే తొమ్మిది పది రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీలుగా ఉన్నారు. మరి
అంటే ఇక్కడ ఇంకోటి ఆలోచించాల్సింది కూడా దీనికి ఏంటంటే, ఉట్టి క్రిస్టియన్స్ లేకపోతే ఆ హిందూసో లేకపోతే ఇంకా వేరే మతస్థులో కాదు, ఈవెన్ మోడరేట్ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వారు కూడా ఆలోచించాలి. వాళ్ళు కూడా స్ట్రిక్ట్ గా వాళ్ళు కూడా బయటికి రావాలి. సైలెంట్ గా ఉండడం వాళ్ళకి ఆప్షన్ కాదు. ఎందుకంటే ఇరాన్ ఒకప్పుడు మోడరేట్ కంట్రీ, ఆఫ్ఘనిస్తాన్ కూడా ఎప్పుడైతే అక్కడ ఉండే అంటే మిగతా వాళ్ళ మీద ద్వేషం లేకుండా వాళ్ళ మతాన్ని వాళ్ళు గౌరవించుకుంటున్న వాళ్ళు కామ్ అయిపోతారో ఇంకా వాళ్ళ పరిస్థితి కూడా చాలా దారుణంగా తయారవుతుంది. సో అందు గురించి ప్రతి ఒక్కళ్ళు ఏ మతస్థులైనా సరే వాళ్ళు కలిసికట్టుగా ఉండి దీని మీద యాక్షన్ తీసుకోకపోతే ఇది పరిస్థితి ఎక్కడైనా అవ్వచ్చు. ఇది
కరెక్ట్. ఇదొక ఏమంటారు, గుణపాఠంలాగా ఒక ముందస్తు హెచ్చరికలాగా భావించాలి.
అంతే తప్పకుండానండి. అంటే నేను చెప్తోంది ఏదో ఒకళ్ళు హిందువులో, క్రిస్టియన్‌లో కాదు. ప్రతి ఒక్కళ్ళు మానవాళికి ఏది మంచిది చేయాలి అని అనుకుంటారో వాళ్ళు ముందుకు రావాల్సిన పరిస్థితి వస్తోంది.
Yeah, correct. Thank you, thank you Prasad గారు, thank you very much, thank you very much for joining us.
ఓకేనండి. Good luck sir.
Europe కంట్రీస్లో ఇది ఒక పెద్ద సమస్యలాగా మారుతోంది. భవిష్యత్తులో గనక ఈ ఇప్పుడే దీనికి తగినటువంటి చర్యలు తీసుకోకపోతే ఈ డెమోగ్రఫిక్ చేంజెస్ ఇంకా పెరిగిపోయి అది రెండు వేల నలభై ఏడు నాటికి, రెండు వేల యాభై నాటికి పరిస్థితులు అసలు దాన్ని సరిదిద్దుకోలేనటువంటి విధంగా తయారవుతాయంటున్నారు విశ్లేషకులు. ఇది కేవలం యూరోపియన్ కంట్రీస్కి మాత్రమే కాదు, భారతదేశానికి కూడా వర్తిస్తుంది. భారతదేశంలో కూడా దాదాపుగా తొమ్మిది పది రాష్ట్రాల్లో డెమోగ్రఫిక్ చేంజెస్, మార్పులు చాలా వేగంగా జరుగుతున్నాయి. దానికి ఇప్పటికే ఈ అంశానికి సంబంధించి కోర్టులు కూడా హెచ్చరించినటువంటి పరిస్థితి ఉంది. మరి దానికి అనుగుణంగా ఇక్కడ ప్రభుత్వం కూడా ఏమైనా చర్యలు తీసుకుంటుందా, ఏమైనా కరెక్టివ్ మెజర్స్ తీసుకుంటుందా అనేది చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పటివరకు NHTVని Subscribe చేసుకుని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.